దివంగత నేత జ్యోతిరావు పూలే జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పుష్కర ఘాట్లో ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద Human Rights Protection Council of India Andhra Telangana మహిళా చైర్మన్, టీడీపీ జిల్లా S C cell secretary, All India Schedule కులాల రాష్ట్ర మహిళా ప్రెసిడెంట్, సిటీ క్రిస్టియన్ అసోసియేషన్ అధ్యక్షురాలు డాక్టర్ ఖండవల్లి లక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా సెక్రటరీ, ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల చైర్మన్ లీలా ప్రశాంతి ముఖ్య అతిథిగా పాల్గొని పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
సిటీ క్రిస్టియన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఈరోజు జ్యోతిరావు పూలే గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు లీలా ప్రశాంతి సిస్టర్ తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న అభివృద్ధిని చాటి చెప్పాలి, ప్రజల్లో మహిళలకు చైతన్యం పురుకొల్పాలి అని నాకు ఫోన్ చేసి చెప్పి, రాజానగరం నియోజకవర్గంలో కూడా పార్టీ అధికారం లేనప్పుడు పార్టీలో మనం నిజాయితీగా కష్టపడ్డామక్క, మనందరం కలిసి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి, కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పాలి అని నినాదంపై ఈరోజు ప్రత్యేకంగా ఆవిడ కాకినాడ నుండి రావడం జరిగిందండి. అయితే ఒకే చెల్లి తప్పనిసరి మన ఇంటి దగ్గర ఫ్రెష్ మీట్ కూడా నేను ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పనిసరి మన కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇక్కడ పార్టీలకు అతీతంగా కొన్ని కొన్ని తప్పుడు ప్రచారాలు మన మీద చేసినా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి, మహిళలకు ఆయన పెద్దపీట వేశారు కాబట్టి మనం ప్రజల్లోకి వెళ్ళి కొన్ని విషయాలు మహిళలకు కూడా తెలియపరుద్దాం, ఆయన పెట్టిన పథకాలను కూడా వివరిద్దాం అని చెప్పి ఈరోజు రాజమండ్రి మహాపట్నంలో సిటీలో కూడా ఆవిడకి తెలిసిన మహిళా సంఘాలన్నింటినీ కలవడం జరిగిందండి ప్రత్యేకంగా. అలాగే దివాన్చెరువు గ్రామం మా ఇంటికి కూడా వచ్చి కొంతమంది మహిళలను పలకరించి ఆవిడ కొన్ని విషయాలు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని తెలియజేయడం జరిగిందండి. అలాగే ఇక్కడ క్యాన్సర్ పేషెంట్ ములపర్తి ఎస్తేర్ రాణి క్యాన్సర్తో బాధపడుతుందమ్మా, బోన్ క్యాన్సర్తో. నేను చాలామందికి చెప్పాను కానీ ఎవరో స్పందించలేదు. ఖచ్చితంగా ఆ అమ్మాయి నా వెనకాల మన పార్టీ అంటే ఎప్పుడు పిలిచినా పలికింది, నువ్వు రావాలమ్మా అని, నువ్వు ఆ అమ్మాయికి సహాయం చేయాలని చెప్పానండి. వెంటనే స్పందించి ఆ అమ్మాయికి ఆర్థికంగా మెడికల్ మెడిసిన్కి కొంత అమౌంట్ కూడా ఇప్పుడు ఇవ్వడానికి ముందుకు వస్తుంది. అలాగే మా కుటుంబం తరపు నుంచి కూడా అమ్మాయికి నెలకు సరిపడా సామాగ్రి అందించ రైస్ అయ్యి అందించడం కూడా జరిగిందండి. ఎందుకంటే నేను ముఖ్యంగా నా కూటమి నాయకులు తెలియజేసేది ఏంటంటే, మనం ఒకరికొకరం ఎక్కుళ్ళాడి ఆ వర్గం ఈ వర్గం అని పార్టీ మన పార్టీ janasena, టీడీపీ, బీజేపీ అని పార్టీ భేదాలు లేకుండా మనందరం కలిసికట్టుగా రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో ఖచ్చితంగా మనం అత్యధిక మెజార్టీ సాధించేలాగా మనం కృషి చేయాలి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనందరం కలిసి కలిసిమెలిసి ఉండాలి. ఒకరికొకరం భేద కల్పం లేకుండా కులాల మత కుల మతాలకు అతీతంగా మనందరం కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఇంకొక పది సంవత్సరాలైనా వీరే సమర్థులు అనేటట్లు మనం ప్రజల్లోకి వెళ్ళి మన కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చాటి చెప్తే ప్రజలు ఖచ్చితంగా పట్టం కడుతున్నారు, కట్టారు, మనకి ఒక అధికారం ఇచ్చారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకొని అభివృద్ధిని వారిలో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, lokesh బాబు గారు కానీ, pawankalyan గారు కానీ వారు చేస్తున్న అభివృద్ధిని మనం ప్రజల్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా రాబోయే రోజుల స్థానిక ఎలక్షన్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ, అలాగే పంచాయతీ ప్రెసిడెంట్ కానీ మెంబర్, వార్డు మెంబర్స్ కానీ ప్రత్యేకంగా అత్యధిక మెజార్టీతో గెలవడానికి సూచనలు ఉన్నాయని తెలియజేసుకుంటూ ఈరోజు నా మా కుటుంబం దగ్గరికి ప్రత్యేకంగా ప్రేమతో ఇక్కడికి విచ్చేసినటువంటి మా టీడీపీ రాష్ట్ర మహిళా నాయకురాలు, Human Rights Protection Council of India state మహిళా చైర్మన్ లీలా ప్రశాంతికి ప్రత్యేకంగా నా కుటుంబం తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. పార్టీ అధికారంలో లేనప్పుడు చాలా స్పీడ్గా యాక్ట్ చేసిందండి తను. నా తనతో పాటు నేను కూడా ప్రతి కార్యక్రమాల్లో పార్టీ కార్యక్రమాలు పాల్గొన్నాం. ఇప్పుడు ఎప్పుడైనా ఏదైనా మాట చెప్పినా వెంటనే స్పందించి మాతో పాటు ఏదో ఏదో ఒక కార్యక్రమం చేయడానికి తన వంతు కృషి చేస్తూ ముందుకు వస్తుంది. ఈ రోజు మా ఇంటికి విచ్చేసిన సందర్భంగా నా రాజానగరం నియోజకవర్గం కూటమి కూటమి తరపు నుండి ప్రత్యేకంగా బిడ్డకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రాబోయే రోజులు అందరం ఐక్యతగా ఒక తాటి మీదకి వచ్చి బత్తుల బలరాం గారిని ఎలాగైతే మెజార్టీ ఇచ్చి గెలిపించామో రాబోయే రోజుల్లో ఎంపీటీసీ కాడి నుంచి గ్రామ ప్రెసిడెంట్, వార్డు మెంబర్ల దాకా కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుటకు మనందరం కృషి చేయాలని తెలియజేసుకుంటూ ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. టీడీపీ, janasena, బీజేపీ ఐక్యత వర్ధిల్లుతుంది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ ఐక్యతగా ఉండి మన కూటమి ప్రభుత్వాన్ని అభివృద్ధి పాలన ప్రజల్లోకి తీసుకెళ్లి ఐక్యతగా ముందుకెళ్తే మనకు తిరగలేదని తెలియజేసుకుంటున్నాను.